నమస్తే, welcome to Y news. G V M C Anakapalli zone ఎనభై వార్డు పరిధిలో గల వల్లూరులో గత ప్రభుత్వ హయాంలో డెబ్బై లక్షలతో నిర్మితమైన సామాజిక భవనాన్ని ప్రజా వినియోగంలోకి తీసుకుని రావాలని వైసీపీ నేతలు కోరారు. ఈ మేరకు వార్డు ఇన్ఛార్జి కెఎం నాయుడు ఆధ్వర్యంలో కొణతాల మురళీకృష్ణ, గొల్లవెల్లి నరసింహారావు, ఎర్ర సింహాద్రి జీవీఎంసీ అధికారులకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో విల్లూరి శివసూరి, గొల్లవెల్లి చిరంజీవి, సిహెచ్ అప్పల్ నాయుడు, సింహ గోపాల్, ఎర్ర నాగరాజు, సింహ మాణిక్యం, బత్తిన గణేష్, సూరిశెట్టి సతీబాబు, కొమ్మ పరమేష్, కాండ్రకుల తులసి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ అవకాశం ఉంటే ఈ లోపు ఓపెన్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేఎం నాయుడు, జీవీఎంసీ ఎనభై వార్డు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నామండి. మరి ఎనభై వార్డులో గల విలీన గ్రామాల్లో ఉన్న వల్లూరు గ్రామంలో ఒక సామాజిక భవనం ఆల్రెడీ why YSRCP YSRCP గవర్నమెంట్లో ఎంపీ గారి నిధులతో ఆ రోజు కట్టడం జరిగిందండి. మరి అది పూర్తి చేసినా సరే ఈ రోజుకి వచ్చి దాన్ని ఓపెనింగ్ చేయకపోవడం వల్ల అది అలాగా నిర్వీర్యంగా పడి ఉంది, ప్రజలకు అందుబాటులో లేక. మరి దాని గురించి త్వరితగతిన అది ఓపెన్ చేయమని వల్లూరు గ్రామ ప్రజలు, ముఖ్య నాయకులు మొత్తం అందరూ కలిసి వచ్చి ఈరోజు కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇద్దామని చెప్పి వచ్చాం. మరి కమిషనర్ గారు అందుబాటులో లేక మరి ఏఈ వెంకటేష్ గారికి ఇప్పుడే మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సమస్య ఏంటంటే మరి ఆ రోజు విలీన గ్రామాల్లో ఒక కళ్యాణ మండపం లేదని అక్కడ అక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ ఎంపీ గారికి ఆ రోజు అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి అప్పుడున్న ఎంపీ గారు ఆ నిధులతో డెబ్బై లక్షలు తీసుకురావాలని మరి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అక్కడ స్థానికంగా ఉన్న నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్టీలు పక్కన పెట్టండి, ఇప్పుడు సామాజిక భవనం అనేది ఊర్లో అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని మతాలకు అందరికీ పనిచేసే ఒక భవనం. ఆ భవనం విషయంలో మీరు రాజకీయాలు మాని మీ అందరూ ఒకటే వచ్చి వచ్చి నిలదీస్తే ఆ భవనం ఇంకా తొందరగా ఓపెన్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆ భవనం విషయంలో ఈ కూటమి నాయకుల్ని, ఆ లోకల్గా ఉన్న కూటమి నాయకుల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు దయచేసి రాజకీయాలు చేయొద్దు. మీ ఊరికి సంబంధించిన సమస్య మీరందరూ ఒక తాటిపైకి వస్తే అది ఇంకా తొందరగా ఓపెన్ అవుతుందని తెలియజేసుకుంటున్నాం.